పెళ్ళైతే మా ఆయనమ్మటి సినిమాలకి షికార్లకి తిరగొచ్చు అనుకున్నా. అదిగో అదిగోండి వచ్చేసాడండి బాబు, మోపెత్తడానికి పిలుస్తున్నాడు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
ఎలా ఉంటుందండి మరి ఆయనకు మోపులు ఎత్తడం, మేత కోసుకొచ్చిన మేత ఇదిగో ఈ బెరగొడ్లు చేయటం, పాలు తీయటం, ఇదే అనుకున్నా.
ముల్లైనా పూలైనా కొమ్మకు పోస కదా గిర్ర గిర్ర గిర్ర.
ఇదేంటిది, ఎవరు నన్ను చూడలేదు గారా? ఓ నాయను.
ఏమో జానీ, నిన్ను ఇవాళ తొందరగా బయలుదేరితే ఓ ట్రిప్పు తీసుకెళ్తా. ట్రిప్ అంటే యాడికి ఉంటుంది, దీనికి ఇస్తా ఓ జలకు చూడండి. ఇదే మామిడికి పోయి జలకు.
దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, అద్దం బదలకపో.
ఇక పదండి, ఇక పదండి ముందుకి.
అబ్బా ఎంత అందంగా రెడీ అయ్యావే. అయితే నువ్వు అక్కడే ఉండు, నుంచో. ఓకే, ఇటే బ్రహ్మ, ఒకసారి కింద చూసుకో. ఇదేంటి?
రెండు వేల ఇరవై ఐదు.
ఇదేంటి?
రెండు వేల ఇరవై ఆరు.
అదే నేను ట్రిప్ తీసుకెళ్తాను. ఎలా ఉంది జల్కు?
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే?
ఎలా ఉంది బేబీ ట్రిప్పు?
రోజు ఎట్టమంటే తెట్టమంటే నిన్ను చేసుకునే బదులు ఏ రాక్షసు నన్ను పెళ్లి చేసుకున్నా పోయేది నాకు.
రక్త సంబంధం గురించి చేసుకోవడం మంచిది కాదు, చెప్తే వినరు.
వీటికున్నావు ఇంకా.
పులిహార అంటే విమ్ము వాసన వస్తుంది.
విమ్ ఒకటి కాదు, రెండు కాదు, వంద నిమ్మకాయల శక్తి ఉంది. అందుకని విమ్ వేస్ట్ చేసా పులిహోర.
సరే సర్లే.
కూరలో
కూరలో ఉప్పు కారం అన్ని బాగానే కలిపి నోరు మూసుకోద్ది.
అది కాదే, కూరలో బల్లి పడింది.
అయిందా? బాగైందా?
ఈ సంవత్సరం మొత్తం నేను ఏదో సాధిద్దాం అనుకున్నా, ఏమీ సాధించలేకపోయా. వచ్చే సంవత్సరం అన్నా ఏదన్నా సాధియాలి ఫ్రెండ్స్, సాధిస్తా సాధిస్తా.
ఏదో సాధించిద్దంట. ఈ ఆడాలకి జీవితం మొత్తం మొగుణ్ణి సాధించడమే సరిపోతుంది, ఇంక వాళ్ళు వేరే ఏం సాధిస్తారు?
కానీ ఆకలేదు కానీ అన్నం పెట్టుకుంటారు తొందరగా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొ
మా అక్క వాళ్ళు వచ్చి చికెన్ తెచ్చారన్నారు, నువ్వేం పచ్చడేసావు?
ఆ నీకేసిన ఉప్పు చాలా కారం చాలేదని వంక చెబుతా, అందుకే నీకు పచ్చడి వేసి నేను చికెన్ వేసుకుని తినేసి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
జనాలు తెలుసో తెలియకో తప్పుగా అడుగులేసి నష్టపోతుంటారు, కానీ నేను అలా కాదు, దేంట్లో అడుగు పెట్టినా నష్టపోవడమే. మన సుడి అలా ఉంది మరి.
సర్లే, ఈ రోజు మంచి రోజు.
సర్లేండి, సర్లే అన్నా కదా, ఎందుకని సర్లే చెప్తారు?
ఈ రోజు చాలా మంచి రోజే. నువ్వే కదా మొన్న గొడవ అయినప్పుడు మంచి రోజు చూసుకుని పుట్టింటికి వెళ్తానన్నావు.
ఎట్రా నీ లవర్ని తీసుకుని లేచిపోదాం అనుకుంటున్నావా? లేచిపోరా, నీకెందుకు నేను చూసుకుంటా.
ఆ లేచిపోతే లేచిపోరు కానీ నీ ఒంటి మీద బట్టలు సిరిగిపోయి ఆ మాత్రం కనబడదా?
ఎప్పుడు సిరిగిపోయిందే?
ఏ గుంటనేసుకొని ఏ డొంకల్లో తిరిగావో నాకేడు తెలుసు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
హైదరాబాద్ లో ఏం చూపిస్తావు?
మియాపూరు, మాదాపూరు, ఆ కొండాపూరు,
అన్ని పూర్లేనా? రిచ్ లేదా?
మనకు బొచ్చే లేదు, రిచ్ ఎందుకు?
ఏమన్నా డాక్టరు ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి?
లోపల ఫ్రాక్చర్ అయిందట, ఒక పదిహేను రోజులు కాలు కింద పెట్టుకోకుండా చూసుకోమన్నాడు.
హలో రోజా, ఏంది ఇప్పుడు ఫోన్ చేసినావు? జ్వరం వచ్చిందా? టాబ్లెట్ తెచ్చిచ్చేటోళ్ళు ఎవ్వరు లేరా? అయ్యో, అయినా కూడా కాలు ఫ్రాక్చర్ అయింది, డాక్టర్ పదిహేను రోజులు కాలు కింద పెట్టొద్దన్నాడు.
ప్రీతి, ఐదు నిమిషాలలో వస్తానని చెప్పు.
అరే నా కొడక, ఓసలు నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటే వాళ్ళ గొయ్యి కట్టి గొయ్యి తీసే నా కొడుకు.
ఓటు వీనికి వేయాలనా వానికి వేయాలనా ఏం అర్థమైతలేదు.
ఓ పిల్లగా, ఎక్కడ పోతున్నావు?
సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఓటేనికే పోతున్నా.
ఇప్పుడు పోయి ఏం చేస్తావు? ఓట్లు అయిపోయినాయి, కౌంటింగ్ కూడా అయిపోయింది.
ఆరే వీని అవ్వ, రాత్రి వీడు వాడు ఇద్దరు ఇచ్చిన మందు దాగి నిశల లేటుగా లేచినట్లున్నా.
నాకే గనక నీతోనే గనక పెళ్ళైతే గనక తర్వాత ఏమి చెయ్యాలి?
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
బాబీ బాబీ, ఎదురింట్లో పెద్ద గొడవ జరుగుతుంది, ఒకసారి వెళ్ళరా పో.
ఒకసారి వెళ్ళొచ్చినందుకే ఆ గొడవ జరుగుతుంది.
అంటే
అమ్మా బంగారు తల్లి.
సంతోష్, ఏం తింటున్నావు?
వంకాయ.
ఆ అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? అది సమోసా కదా.
మరి కళ్ళు కనబడుతున్నాయి కదా, తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నావు?
సర్లే గాని ఒకటి
ఒకటి అలా
ఒకటి అంటే ఒక సమోసా ఇయ్యని సంతోష్, కొట్టమని కాదు.
ఓ అవునా, మరి అది డైరెక్ట్ అడగొచ్చు కదా, అట్లా ఉల్టా పల్టా ఎందుకు అడుగుతున్నావు? ఇగో తీసుకో సమోసా.
మా నాయన ఫోన్ చేస్తుండు.
హలో అల్లుడా. ఆ చెప్పు మామ.
నీ బామ్మర్దికి పిల్లంజునిగా పోదాం, నువ్వు దా.
నేను రాను మామ, మీరే పోయిరండి.
నువ్వెందుకు రావు?
నాకు పిల్లను సెలెక్ట్ చేసుడు రాదు, నేను సెలెక్ట్ చేసుకున్నదే మంచిగా లేదు.
ఏమండి, షాపింగ్కి వెళ్ళాను కదా, అక్కడ మీ ఎక్స్ లవర్ కనిపించిందండి.
అవునా? ఏమోలాయే, తనతో మాట్లాడి మూడు సంవత్సరాలు దాటిందే.
Okay okay okay.
తను కట్టుకున్న చీర చాలా బాగుందండి.
అంత బాగుందా? మరి ఎక్కడ కొన్నదో రేట్ ఎంతో అడగలేకపోయావా? నువ్వు కూడా కొనుక్కునేదానివే.
నేను అదే అడిగానండి, నాకేం తెలుసు మన దీపావళికి కొన్న మీ ఆయన్నే అడుగా అన్నదండి.